ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ డిసెంబర్ నెలలో కొన్ని గ్రహాల యొక్క మార్పు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఎక్కువగా సూచిస్తున్నాయి. దానివల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి, కుటుంబ గౌరవం, అలాగే సామాజిక అభివృద్ధి, సామాజిక గౌరవ మర్యాదలు, అలాగే ఆరోగ్యం, ఇవన్నీ కూడా మీకు సిద్ధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ప్రధానంగా డిసెంబర్ రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలకి శుక్రుడు మకర రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రుడు మకర రాశి ప్రవేశం చేయటం అనేది, అంటే శుక్రుడు మకర రాశి ప్రవేశం అంటే కుంభరాశి వాళ్ళకి అది వ్యయస్థానం అవుతుంది. ఇక్కడ శుక్రుడు అంటేనే శుభాలను కలిగించేవాడు, సుఖాలను ఇచ్చేవాడు, సుఖభోగాలను ఇచ్చేవాడు శుక్రుడు అంటే. ఎప్పుడు లగ్జరీసే శుక్రుడంటే, ఆనందం, హ్యాపీ, మంచి ఊహాశక్తి, మంచి క్రియేటివిటీ. అందువల్ల ఖచ్చితంగా కూడా శుక్రుడు, అలాంటి శుక్రుడు లాభం స్థానంలో ఉన్న శుక్రుడు వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ వ్యయ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి వ్యయం అంటే ఖర్చు అయిపోతుంది కదండి, ప్రాబ్లమ్స్ కదండి. మరి శుక్రుడు కూడా అలాంటి ఫలితాలని ఇస్తాడా అని చాలామందికి సందేహం కలగచ్చు. అయితే ఈ శుక్రుడు మీకు వ్యయస్థానంలోకి వెళ్ళినప్పటికీ కూడా శుక్రుడు మీకు పెద్దగా హాని చేయడు. అంటే ఎక్కువగా మీకు శుభ ఫలితాలనే ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది పన్నెండవ స్థానం అయినప్పటికీ కూడా ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కుంభరాశి వాళ్ళకి. ధనం విపరీతంగా మీకు వచ్చి పడుతుంది. అన్ని రకాలుగా కూడా ధనం మీకు వచ్చి పడుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా కూడా ధనం మీకు మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం తప్పకుండా మీకు ధనం మీకు చేతికి అందుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ధనం విషయం అంటే ధనం ఒకటి వస్తే చాలా వరకు కూడా మీ సమస్యలు తీరిపోయినట్టే. ఎందుకంటే మనం ప్రతిదానికి కూడా డబ్బు కావాలి. డబ్బు లేనిది ఏ పని చేయలేం. డబ్బు లేనిది ఎవరు కూడా మనకి సమాజంలో గుర్తింపు ఎవరు, గౌరవం ఎవరు, మర్యాద ఎవరు. అందువల్ల ఆ ధనం అనేది ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఎప్పుడైతే శుక్రుడు వ్యయ స్థానంలోకి వెళ్ళాడో ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి అమోఘమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ అంటే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది, శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కళారంగాల్లో ఉండేవాళ్ళు, సినిమా, టీవీ కళారంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే ఇతర కళారంగాల్లో ఉండేవాళ్ళు అందరికీ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, అమోఘమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ టెక్స్టైల్స్ రంగం అంటే బట్టలు, వస్త్రాలు, పాలు అంటే మిల్క్, ఆభరణాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డిజైనింగ్, ఇలాగా కళలకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా కుంభరాశి వాళ్ళకి అమోఘమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఆ ఉద్యోగాలు చేస్తున్నా, ఆ వ్యాపారాలు చేస్తున్నా అందులో మీరు బ్రహ్మాండంగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వ్యయ స్థానంలో ఉన్న శుక్రుడు ధనపరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగించినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు ఆయన కూడా కలగజేస్తాడు. ఎందుకంటే అది వ్యయ స్థానం అయింది కాబట్టి. అయితే మిత్రక్షేత్రం అంటే స్వక్షేత్రమే, రాశి రాశిలోనికే వస్తున్నాడు. కుంభరాశికి రాశ్యాధిపతి శని కాబట్టి ఆ శని కూడా మరి ఆ శని ఈ మకర కుంభ రాశులకి ఆయన అధిపతి కాబట్టి ఖచ్చితంగా కూడా అందులో ఈ శని భగవానుడికి శుక్రుడు మిత్రుడు, మిత్రగ్రహం కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాడు. అయితే ఇక్కడ శని మీకు ఎలాగో జన్మస్థానంలో ఉన్నాడు, అలాగే శుక్రుడు కూడా వెయ్యి స్థానంలో ఉన్నాడు. అంటే ఒకరు కష్టాలు కలిగిస్తే ఇంకొకరు సుఖాలను ఇస్తారు, వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ వ్యయ స్థానంలో ఉన్న శుక్రుడు ఖచ్చితంగా కూడా మీకు చిన్న చిన్న ఇబ్బందులు కలగజేస్తాడు, అంటే కొంచెం ఒత్తిడి కలగజేస్తాడు, అంటే చిన్న చిన్న సమస్యలు, ఆటంకాలు, మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు, కలగజేస్తాడు. ఆ ఇబ్బందులు వచ్చాయి కదా అని మీరు మీ ప్రయత్నాన్ని మానకూడదు. ఖచ్చితంగా మీరు మీ ప్రయత్నాన్ని కొనసాగించుకుంటూ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానికి తోడు మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువులు, ఆ బంగారం కానీ, వస్త్రాలు కానీ, డబ్బు కానీ, ఇతరత్ర ఏదైనా సరే అవి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు వారి యొక్క ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ వెయ్యి స్థానంలో ఉన్న శుక్రుడు ఖచ్చితంగా చోర భయాన్ని కూడా కలుగజేస్తాడు. అంటే మీ యొక్క వస్తువులు చోరుల వల్ల అపహరణకు గురవడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు శస్త్రబాధ, ఈ శస్త్రబాధ కూడా కలిగించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శస్త్రబాధ, ఈ శస్త్రబాధ కూడా కలిగించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీర్ఘకాలిక సంబంధమైన అనారోగ్యాలతో బాధపడేవాళ్ళు వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి ఫలితాల నుంచి మీరు, అంటే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా బొబ్బర్ని నానబెట్టి ఆవుకు పెట్టండి. లేకపోతే బొబ్బర్ని కిలో పావు బొబ్బర్ని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దానం చేయండి. అలాగే ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క నామస్మరణంతో అమ్మవారి యొక్క నామస్మరణ నిశ్చయించండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కనకధారా స్తోత్రం కూడా మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.